ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వారి నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో వారి ఆదేశాల మేరకు ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ మాఫీ చేయడం జరుగుతుంది అధికారం ఇచ్చిన వెంటనే అని రైతులకు చెప్పిన మాటకు, ఇచ్చిన హామీకి నిలబడి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిన వెంటనే కొన్ని నెలలకు ఆర్థిక రాష్ట్రము గవర్నమెంట్ ఆర్థికంగా ఇబ్బందులున్నా congress party అధికారం వచ్చిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే entire cabinet minister, finance minister Bhatti గారు అనుకోండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పాటు అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారితో ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా ఇమీడియట్లీ రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా 12,000 కోట్లు ఇంకా మాఫీ కావాలి. దానికి సంబంధించిన డాటా ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా లేకపోవడం వల్ల ఆ 12,000 కోట్లు లేట్ అవుతుంది అనే విషయాన్ని అనేక సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్యాబినెట్ మినిస్టర్లు కానీ ముఖ్యమంత్రి గారు కానీ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇదే మేము సీక్రెట్గా చేయలేదే, ఇది చాలా ఓపెన్గా కదా. దీనికి తెలంగాణ రైతులు సాక్ష్యం ఉన్నారు, మీడియా సాక్ష్యం ఉంది, తెలంగాణ ప్రజలు సాక్ష్యం దీనికి. ఇన్ని నిజాల మధ్యలో కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారి క్యాబినెట్ మినిస్టర్లు పనిచేస్తున్నటువంటి ఈ సందర్భంలో బీజేపీకి సంబంధించిన పార్టీ నాయకులు 3 రోజులు కింద 2 రోజులు వాళ్ళు ఇందిరా పార్క్ దగ్గర రుణమాఫీ చెయ్యలేరు, జరగలేదు అని బీజేపీ పార్టీ దీక్ష చేయడం జరిగింది. ఇంత ఆర్థిక ఇబ్బందులలో విడిచిపెట్టిపోయిన కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని ఎక్కువ అప్పులు చేసి రాష్ట్ర ఖజానాను దివాలా చేసిన ఈ రాష్ట్రంలో రైతులకు ఇచ్చిన మాట కట్టుబడే ఒకే ఫేసులో 18,000 కోట్లు రైతులకు మాఫీ జరిగింది. కానీ బీజేపీ congress party గాంధీ భవన్ ద్వారా మేము ప్రశ్నిస్తున్నాం మీకు, ఈ తెలంగాణలో బీజేపీకి పట్టు లేదు. తెలంగాణలో బీజేపీ రాజకీయ పట్టు లేకపోవడం వల్ల వాళ్ళు ఉనికి తెచ్చుకునే, వాళ్ళ యొక్క ఉనికిని పెంచుకునే ప్రయత్నంలో బీజేపీ పార్టీ మేము చేసిన పనిని చెయ్యలేదు అని ప్రచారం చేస్తూ బురద జల్లుతూ దీక్ష చేయడం జరిగింది. ఇది congress party తీవ్రంగా ఖండిస్తున్నది. నైతికంగా బీజేపీ, తెలంగాణ బీజేపీ నాయకులకు కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు బీజేపీ శాసనసభ్యులకు కానీ, ఎంపీలకు కానీ, వాళ్ళ నాయకులకు కానీ లేదు. ఎందుకంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం మాఫీ చేసింది కాబట్టి. సూటిగా మీకు ఒక 2-3 ప్రశ్నలు మేము అడుగుతున్నాం. ప్రధానమంత్రి గారు స్వయంగా ఆయన నోటి నుంచి ఆనాడు ఉమ్మడి రాష్ట్రం ఉన్న ప్రజలు కానివ్వండి, ఉమ్మడి రాష్ట్రం కాదు, ఉమ్మడి రాష్ట్రం అనుకోండి, లేదా దేశ ప్రజలు అనుకోండి, ఇంక్లూడింగ్ తెలంగాణ ప్రజలు ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి, దేశంతో పాటు దేశంలో ఉన్న తెలంగాణ ప్రాంత ప్రజలు ప్రతి పేదవాడికి నల్లధనాన్ని తీసుకొచ్చి 15 లక్షల రూపాయలు ప్రతి అకౌంట్లో, ప్రతి పేదవాడికి 15 లక్షల రూపాయలు అకౌంట్లో వేస్తాను అని స్వయంగా ప్రధానమంత్రి మోడీ గారే చెప్పిన సంగతి నిజమే కదా. జీరో అకౌంట్లు అన్ని అధికారులతో తెప్పించుకున్నది కూడా నిజమే కదా. 10 ఏళ్ళు బీజేపీ కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ గారే, మొన్న జరిగిన ఎన్నికల్లో మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి మోడీ గారే. మరి ఈ 15 దాదాపు 11 సంవత్సరాలు, ఇంకో 4 సంవత్సరాలు మీరు అధికారము. మరి నేను అడుగుతున్న ఇక్కడ తెలంగాణ బీజేపీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు మీరు దీక్ష చేసారు కదా ఇందిరా పార్క్ దగ్గర, మరి ఈ 15 లక్షలు చిల్లి గవ్వ వేయలేదు కదా, దీనికి జవాబు ఏం చెప్తారు మీరు?
ఒకటి, ఆ రోజు ప్రధానమంత్రి మోడీ గారు సంవత్సరానికి దేశం మొత్తంలో ఇంక్లూడింగ్ తెలంగాణ సంవత్సరానికి నిరుద్యోగులకు ఉద్యోగాలు సంవత్సరానికి 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇప్పియడం జరుగుతుందని ప్రధానమంత్రి మోడీ గారు చెప్పారు. 11 సంవత్సరాలు ఇప్పటికీ ప్రధానమంత్రి గారు మోడీ గారు దాదాపు 2 కోట్ల అన్నా కూడా దాదాపు 22 కోట్ల ఉద్యోగాలు ఒక్క ఉద్యోగం అని ఇప్పించిర్రా? జవాబు చెప్పగలుగుతారా? డిబేట్కి దీనికి సిద్ధంగా ఉన్నారా? మూడవది, వ్యవసాయ ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వము హామీ ఇచ్చింది. దీనికి ఏమైనా మీరు జవాబు చెప్పగలుగుతారా? వ్యవసాయ చట్టాలు మీరు అనేక సందర్భాల్లో ఉపన్యాసాలు దంచిరు మోడీ గారు కానీ బీజేపీ నాయకులు దేశం మొత్తంలో, తెలంగాణలో. రైతు అన్నారు, రైతు రాజ్యం అన్నారు, రైతుకు బంధువు అన్నారు, మీరు ఏదేదో చెప్పారు రైతుల పట్ల. కానీ దేశ రైతుల నడ్డి విరిగేలా నల్ల చట్టాలను తీసుకొచ్చి కార్పొరేట్ వ్యవస్థలకు వ్యవసాయాన్ని అప్పచెప్పే ఒక ప్రయోగం మీరు చేసిరు వాస్తవమే కదా. ఆ రోజు తెలంగాణ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మీ మినిస్టర్లు ఎవరైనా మాట్లాడిరా తెలంగాణ రైతుల పక్షాన? ఆ రోజు అటు పంజాబ్, హర్యానా, ఢిల్లీ అనేక రాష్ట్రాలలో ఢిల్లీలో దీక్షలు చేస్తున్న రైతుల మీద మీరు వెహికల్స్ ద్వారా తొక్కి వాళ్ళని చంపిన రోజు లేదా మీది? ఆ రోజు ఈ ప్రాంతం నుంచి ఎవరైనా ఒకరు మాట్లాడిరా? ఐదవది, అధిక ధరలు తగ్గిస్తామన్నారు మీరు. ధరలు తగ్గిస్తామన్న ప్రధానమంత్రి మోడీ గారు, బీజేపీ ప్రభుత్వము, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో చెప్పిన ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో ఆ రోజు తులం బంగారము 28,000, తులం బంగారం 28,000. 2014 ఎన్నికల తర్వాత మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈరోజు బంగారం తులము 1,00,000 రూపాయలు అటు ఇటు, ఎందుకంటే అప్ అండ్ డౌన్స్ అవుతుంది అది. 1,00,000 రూపాయలు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నాయకత్వంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు 28,000 ఎక్కడా బంగారం తులము? బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1,00,000 రూపాయలు ఎక్కడ? అంటే డబల్ పెరిగింది. ఎన్నింతలు పెరిగింది? మూడింతలు పెరిగింది. దీనికి తెలంగాణ బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు జవాబు చెప్పగలుగుతారా? బాధ ఏంటంటే నాకు అనిపిస్తుంది, కాంగ్రెస్ గవర్నమెంట్ సెంట్రల్లో ఉన్నప్పుడు 28,000 తులం ఉన్నప్పుడు, మోడీ గారు వచ్చిన తర్వాత 1,00,000 రూపాయలు తులం బంగారం చేస్తే ఆడవాళ్ళు ఎందుకు ఓట్లేసిర్రు బీజేపీకి, ఎందుకు 8 మందిని ఎంపీలు గెలిపించిర్రు? ఇది క్వశ్చన్ మార్క్. తెలంగాణ మహిళలకు బాధ లేదా, కోపం లేదా, ఆవేదన లేదా, కష్టము లేదా? పైసలు సిలకున్నాయా మీ దగ్గర? కాంగ్రెస్ 28,000 తులమున్న బంగారం టర్మ్ ఎక్కడా? మోడీ ప్రధానమంత్రి అయినాక 1,00,000 రూపాయల బంగారానికి మీరు ఓట్లేసిన మహిళలంటే ఇది ఆశ్చర్యమైన సంఘటన. ఇదంతా కోపం వస్తలేదా మీకు? బాధ అనిపిస్తలేదా? ఎన్ని పెరిగిన గ్యాస్ సిలిండర్ పెరిగింది, మీకు వంట చేసేటప్పుడు కోపం ఎందుకు వస్తలేదు? డీజిల్ ధర పెరిగిందా? పెట్రోల్ నీ భర్తకు నీ కొడుకు కోపం వస్తలేదా? పెట్రోల్ ధర పెరిగింది, డీజిల్ ధర పెరిగింది మోడీ గారి గవర్నమెంట్లో. అంటే మీరు ధరలు పెంచుతున్నా కూడా మీరు వాళ్ళకు ఓట్లేసి 8 సీట్లు ఇచ్చేసరికి వాళ్ళ కళ్ళు నెత్తికెక్కినాయి బీజేపీ వాళ్ళకు.